నెగిటివ్ చెప్తే నన్ను తిడితేనేమో, నేను చెప్తాను టికెట్ తీసుకొని పోయినా నాకు రెండు వందల యాభై పొక్క అన్న సినిమాకి. అరే సుధీర్ బాబు ముఖం చూసిపోయినా, ఎందుకంటే ఆయన సినిమాలు చూసినాం, ఆయన ఎంతో మంచి యాక్టింగ్ ఇస్తారు. కానీ ఇలా సినిమా తీస్తాను అనుకోలేనా. నేను ప్రతి సినిమా గట్టిగా రివ్యూ చెప్తాను, రివ్యూ చెప్పి సినిమాని కానా. యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్ తీసుకో సుధీర్ బాబు గారు, మీరు ఎంత మంచి యాక్టరు, ఇలాంటి కంటెంట్ ఎందుకు తీస్తారు? సినిమా చేయకపోతే ఏమైంది, వన్ ఇయర్ ఆగండి, కానీ ఇలాంటి కంటెంట్ తీసుకురాకండి సార్. క్లైమాక్స్ మాత్రం మరీ మరీ వరస్ట్. దేవుని అన్న క్లైమాక్స్లో శివునికి ఆ ధన పిశాచి అంట, ఏ దీంట్లో ఎవరో ధన పిశాచి అంట, ఆమె కోసం సినిమా అన్న, ఆమెను చంపడానికి శివుని వాడతాడు. అసలు ఏమైనా కంటెంటా ఇది? అసలు స్టోరీ అన్న, ఆ మేకింగ్ కూడా ఎవరా నాయనా మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్న, మేకింగ్ తీసే విధానం కూడా ఈ టైంలో ఇలాంటి టైంలో సినిమాలు వస్తున్నాయి. అసలు ఏ ఏ సినిమాలు ఎలా ఉన్నాయో యూట్యూబ్ కంటెంట్ ఇస్తారా? నాకైతే రియల్గా రెండు వందల పొక్క ఈ సినిమాకి. మెయిన్గా మాత్రం సుధీర్ బాబు గారు మీరు స్టోరీ మంచిగా చేసుకోండి, డైరెక్టర్ ఎవరో నీకు తీసే విధానం తెలుసో తెలియదో కానీ మరీ అంత వరస్ట్గా తీయకండి. నేను చూసిన సినిమాలో వరస్ట్ అంటే వరస్ట్. ఐమాక్స్లో ఫస్ట్ టైం ఒక చెత్త సినిమా వచ్చినా. మరీ ప్రొడ్యూసర్ గారు డబ్బులు ఉందని సినిమాలు తీయకండి, తీయండి, ఎందుకంటే ప్రజలు మేము నమ్ముకొని వస్తారు. వాడండి, వాడే విధానంగా వాడండి. మరీ ఏదో తీయాలా డబ్బులు ఉన్నాయని ఎట్లా పడితే అట్లా తీస్తే ఎవడు చూడడు సినిమా. ఉన్నాను అరే ప్రొడ్యూసర్ పక్కన ఉన్నాడా, డబ్బులు ఉన్నాయని డబ్బులు ఉన్నాయని ఏ సినిమా సార్ చూడము. కానీ మెయిన్గా నేను సుధీర్ బాబు కోసం వచ్చాను, సుధీర్ బాబు ముఖం చూసుకొని వచ్చిన. ఎందుకంటే సార్ మీరు ఇలాంటి సినిమాలు తీయకండి సార్, గ్యాప్ అయినా మంచిగా మంచి సినిమాలు తీయండి. మెయిన్గా క్లైమాక్స్ అన్న దయ్యం కోసం శివుని వాడతారన్న ఇక్కడ. శివుని అసలు దేవుణ్ణి ఏది పడితే అంటే శివుని పెట్టేస్తే సినిమా హిట్ అవుతుంది. అదే అన్న ఇట్లాంటి డ్రామాలు దేశభక్తి డ్రామాలు చేయకండి ప్లీజ్ డైరెక్టర్ గారు, మీరు తీయండి. ఒక హనుమాన్ సినిమా, ఒక కాంతార సినిమా, అలాంటి సినిమాలు దేవుని వాడండి. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి సినిమాలకు దేవుని వాడి ఆ బ్యాడ్ నేమ్ తెచ్చుకోకండి. మెయిన్గా సుధీర్ బాబు గారు సార్ మీరు మంచి యాక్టర్, మంచి కట్అవుట్ ఉంది, మంచి కంటెంట్ సినిమా రండి సార్. అండ్ రివ్యూ చెప్పే సినిమా కాదు ప్లీజ్ అన్న.
నేను ఇప్పుడు సుధీర్ బాబు గారిని ఇలా కించపరచలేను. సో, మహేష్ బాబు గారి అభిమానులందరూ సుధీర్ బాబు గారికి సపోర్ట్ చేస్తారు. అది తెలిసిన విషయమే.
హ్మ్.
సో, మంచి సబ్జెక్ట్ ఎంచుకుంటే ఆయన కూడా సొంతంగా ఫ్యాన్స్ ఉంటారని నేను ఫీల్ అవుతాను.
ఓకే. ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు భయ్యా సినిమాకు?
ఇది రేటింగ్ ఇచ్చే సినిమా కాదు.
కాదు.
మీరు అడుగుతున్నారు కాబట్టి ఫైవ్‌కి నేను టూ ఇస్తాను.
Thank you.